గురు పౌర్ణమి పుణ్యకాలంలో గురువారం ఉదయం స్థానిక శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం ఆశ్రమ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన జ్ఞాన చైతన్య సదస్సుకు పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా స్వామి వారు అధ్యక్షత వహించి ప్రసంగించారు. మురమండ శ్రీ విజయదుర్గా పీఠం ప్రధాన నిర్వాహకులు ప్రముఖ పంచాంగకర్త శ్రీ బాణాల దుర్గా ప్రసాద్ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా స్వామి వారిని గజమాలతో ఘనంగా సత్కరించారు. Umar Alisha rural development trust మరియు రోటరీ బ్లడ్ బ్యాంక్ సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా స్వామి వారు అమృత హస్తములతో ఆవిష్కరించారు. సుమారు తొంభై మంది రక్తదానం చేశారు. గురు పౌర్ణమి పుణ్యకాలంలో నూట ఇరవై ఆరు మందికి పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా స్వామి వారు మహామంత్రాన్ని ఉపదేశించారు. గురు పౌర్ణమి గురువారం పుణ్యకాలంలో వేలాది మంది సభ్యులు పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా స్వామి వారు పాద పద్మములకు గులాబీ రేఖలతో పాదపూజ చేసి సద్గురు తేజస్సును ఆశీస్సుల రూపములో పొందారు. గీతవదాని ఎర్రంశెట్టి ఉమామహేశ్వరరావు పాదపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. Umar Alisha rural development trust ద్వారా నిరుపేద కుటుంబం అయిన శ్రీమతి ఎళ్ల వెంకటలక్ష్మికి పద్దెనిమిది వేల రూపాయలు, నిరుపేద మహిళ అయిన సానబోయిన వరలక్ష్మికి కుట్టు మిషన్, పక్షుల ఆహారంగా ధాన్యపు కుచ్చులను స్వామి పంపిణీ చేశారు. అన్నంరెడ్డి సోమరాజు, శ్రీమతి గీతావాణి దంపతులు స్కాలర్షిప్ దాతలుగా వ్యవహరించారు. ఆరవ పీఠాధిపతి కవిశేఖర డాక్టర్ ఉమర్ ఆలీషా స్వామి వారి చేత రచించబడిన శ్రీ మహమ్మద్ రసూల్ వారి చరిత్ర గ్రంథంలో ఉన్న వెయ్యి పద్యములకు సూక్ష్మగ్రంథ రూపంలో డాక్టర్ నారాయణ తాత్పర్యంలో వ్రాశారు. ఈ గ్రంథమును స్వామి ఆవిష్కరణ చేసి వాటి ప్రతులను స్వామి సోదరుడు అయిన అహ్మద్ అలీషా వారికి అందజేశారు. గురు పౌర్ణమి పుణ్యకాలంలో నా మొక్క నా శ్వాస కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు నాటి వాటిని నాకు గురుదక్షిణగా ఇమ్మని పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా స్వామి వారు అనుగ్రహ భాషణ చేశారు. ఆధ్యాత్మికం కోల్పోవడం వల్ల అసహనము, అశాంతి పెరిగి మానవ మారణ హోమం సృష్టించబడుతుందని వారు తెలిపారు. కావున ప్రతి ఒక్కరూ తెలిసిన సద్గురును ఆశ్రయించి జ్ఞాన జ్యోతిని వెలిగించడం ద్వారా మానవత్వం ఈశ్వరత్వం అనే విషయం తెలియబడుతుందని వారు హితబోధ చేశారు. మానవ సేవే మాధవ సేవ అని అనుభవంలో గ్రహించమని బోధించారు. ఆధ్యాత్మిక తత్వం ద్వారా జీవన తత్వం సుఖమయం చేసుకోమని తెలిపారు. ఆధ్యాత్మిక తత్వం ద్వారా నిరీక్షణ, సహనం అలవడి జీవన తత్వం సుఖమయం చేసుకోవచ్చని డాక్టర్ ఉమర్ ఆలీషా స్వామి వారు భక్తులు ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో సెంట్రల్ కమిటీ సభ్యులు doctor Pingili Anand Kumar, A V V Satyanarayana, N T V Prasad Varma, Pithapuram municipal commissioner N Kanakarao, retired I A S Dasari Srinivasu, Mareddy Srinivasu తదితరులు పాల్గొన్నారు.
అయినటువంటి తాత్విక పీఠము శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠము. అందుచేత ఇది పరంపరగా పీఠాధిపతులు
మా సెంట్రల్ కమిటీ ఎవరు సంబంధించినప్పటికీ కూడా ఈ కార్యక్రమాల్లో మిమ్మల్ని భాగస్వామ్యం చేస్తాం. అంచేత ఇంకా చాలా ప్రత్యేకమైన కార్యక్రమాలు చాలా ఉన్నాయి.
బాట, ఆ ఆధ్యాత్మిక బాటలో పయనింపజేసేటువంటి వారే సద్గురువర్యులు అని చెప్పబడుతున్నారు. అటువంటి సద్గురువర్యులను ఆశ్రయించడం ద్వారా ఆ తాత్విక బాట మనం పొంది ఆ బాటలో మనం.